హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నేను ఇంతకు ముందు ఏదైతే చెప్పానో సేమ్ అదే జరిగిందండి. మనకి రిమార్క్స్లో మరికొన్ని స్టేటస్లు కూడా వచ్చి యాడ్ అవుతాయని చెప్పేసి ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలని చాలాసార్లు చెప్పడం జరిగిందనమాట. సో చెప్పింది చెప్పినట్లుగానే రిమార్క్స్లో మనకి మరొక కొత్త స్టేటస్ కూడా నిన్నటి నుంచి యాడ్ అవ్వడం జరిగిందనమాట. సో రిమార్క్స్లో కొత్తగా మనకు అప్రూవల్ ఫర్ Mpdo అని చెప్పేసి చూపిస్తూ ఉందండి. సో అప్రూవల్ ఫర్ Mpdo అంటే ఏమిటి, దాని డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని అది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కావచ్చు, లేదంటే హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలో కావచ్చు, ఎవరైతే రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళలో ఎల్ టూ లిస్ట్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారు వాళ్ళ యొక్క స్టేటస్ని చెక్ చేసినప్పుడు అప్రూవల్ ఫర్ Mpdo అని చెప్పేసి చూపిస్తూ ఉందండి. అప్రూవల్ ఫర్ Mpdo అంటే ఏమిటి అంటే ఎంపీడీఓ గారు మీ యొక్క అప్లికేషన్ని రివ్యూ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతము రివ్యూ అయిపోగానే మీకు డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తారని చెప్పేసి అర్థమండి. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు కావచ్చు, లేదంటే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్న వారు కావచ్చు, వాళ్ళ యొక్క అప్లికేషన్ని సిటీలో కనుక ఉన్నట్లయితే, అంటే మీరు కనుక సిటీలో కనుక అప్లై చేసుకొని ఉన్నట్లయితే ఎంపీడీఓ గారు మీ యొక్క అప్లికేషన్ని రివ్యూ చేస్తారనమాట. మీరు కనుక విలేజ్లో కనుక ఉంటున్నట్లయితే ఎవరైతే పంచాయతీ సెక్రటరీ ఉంటారో అటువంటి వాళ్ళకి కావచ్చు, లేదంటే ప్రెసిడెంట్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్ని రివ్యూ చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అప్లై చేసుకున్నారో, ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి నిన్నటి నుంచి మరొక కొత్త స్టేటస్ కూడా యాడ్ అయిందని చెప్పేసి చాలా మంది అంటూ ఉన్నారండి. ఆల్రెడీ నేను ఇంతకు ముందే చూశానండి, కానీ దాని గురించి సరైన అవగాహన లేకుండా, సరైన విషయం తెలియకుండా వీడియో కనుక చేసినట్లయితే నాతో పాటు మీరు కూడా టెన్షన్కి గురయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఏదైనా సరే ఒక అప్డేట్ కనుక వచ్చినట్లయితే దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే నేను వీడియో చేస్తానండి. అంతేకాని దాని గురించి పూర్తిగా తెలియకుండా వ్యూస్ కోసమో లేదంటే డబ్బుల కోసమో నేను వీడియో చేయనండి. ఎందుకంటే అలా చేసినట్లయితే నాతో పాటు మిగతా వాళ్ళు కూడా, అంటే ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో అటువంటి వారు కూడా టెన్షన్కి గురయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పక్కదారి పట్టే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఎవరైతే మనకి వీడియో చేస్తూ ఉన్నారో అటువంటి వారు కూడా దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే అప్రూవల్ ఫర్ Mpdo అంటే ఏమిటో మీకు పూర్తిగా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానండి. Mpdo అప్రూవల్ అంటే తెలిసింది కదా, చెప్పాను కదా. సో ఎంపీడీఓ గారు మీ యొక్క అప్లికేషన్ని రివ్యూ చేస్తూ ఉన్నారు. తొందరలోనే మీకు డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ చేస్తారని చెప్పేసి అర్థమండి. వన్స్ ఒక్కసారి ఎంపీడీఓ గారు అప్లికేషన్లన్నీ కూడా అప్రూవ్ చేశారంటే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుందండి. అలాగే ఎవరైతే ఎల్ టూ లిస్టు మిగతా జిల్లాల్లో ఉన్నారో అటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ ఎంపీడీఓ అప్రూవల్ అంటే ఏమిటో, సో ఎంపీడీఓ అప్రూవల్ అంటే ఏమిటో మీకు పూర్తిగా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానండి. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏదన్నా సరే డౌట్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మనకి ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.